హాయ్, హలో, నమస్తే. నేను మీ Reddy Prasad Bahrain. So guys, Gulf దేశంలో ఉన్న మన బంధువు మిత్రులు, స్నేహితులు, బ్రదర్స్, ఏమైంది ఏమైంది బ్రదర్? రాజకీయం నెత్తికెక్కి విర్రవీగితే ఎంత కొండన్నాడు కూడా కల కింద దిల్చాల్సిందే, అలా ఉంటుంది. ఏమంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్లో ఆ డబ్బులు ఇచ్చి పాడిపించుకుంటాం. ఓకే, నో ప్రాబ్లం. బ్రదర్ సూపర్గా పాడాడు పాటలు అయితే, కానీ ఒక్కొక్కటి చేశాడు రా బాబు ఓవర్ యాక్షన్లో. రాజకీయం ఎలా ఉన్నా తెలియక చూడండి.
అన్న నువ్వే గెలిచేది యుద్ధం, నీ జెండనే భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం,
చేదే యుద్ధము, ఈ ఎక్కడ మనం గెలిచాము, ఎందుకు రారు? ఇప్పుడు ఏమైంది? నామ రూపాలు నామ రూపాలు లేకుండా పోయింది.
అన్నో
ఆయన ముందు కొడుతున్నారు తొడలు. ఎందుకు కొట్టరు? మన పరిపాలన బాగాలేకపోతే కొడతారు. ఆయన ముందు కొడుతున్నారు తొడలు ఒక్కొక్కరు బా విర్రవీగి యాక్టింగ్లో చేయండి. ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది కూడా one why not one seventy five one seventy five. ఏమైంది బ్రోస్? ఏమయ్యా తలకెక్కిందనుకో కిందికి దింపేది దేవుడు, అర్థమైందా? అధికారం డబ్బు ఉన్నదని విర్ర వీగితే ఎంతటోడైనా, ఎగ్జాంపుల్ ఇది, ఎగ్జాంపుల్ ఇది. డబ్బు అధికారం ఉన్నదని విర్ర వీగారనుకో, కొడితే దెబ్బ కింద పాతాలకు దిగిపోవాలంటే అది అట్లుంటుంది. ఇంకొక సంగతి చూడండి.
భయమెరుగని ఆ పేరను హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతు
హిండలు తొడలు ఎవరికి తొడలు? ఏం వచ్చేదేంది? మన పరిపాలన బాగుంటే ఒకడు వంచాల్సిన అవసరం లే. ఒకటి చెప్తానండి బాగా, పరిపాలన బాగుంటే ఎవడు ఎందుకు సపోర్ట్ చేయడు? సొంత చెల్లి, సొంత రక్తం బతుకున్న చెల్లి పక్కన వేసింది, అతను చేసిన బాగోతాలన్నీ బయటపెట్టిందా లేదా? నెక్స్ట్ అమ్మ, అమ్మ ఎవరైనా సరే, ఎంత పాపిరాలైనా సరే, ఏ కన్నతల్లైనా సరే ఉన్నది ఉన్నట్టు కొడుకు సపోర్ట్ చేస్తుంది, అవునా కదా? ఎంత అమ్మ వచ్చి ఎంత వ్యతిరేకం ఉన్నా ఎంత ఇది ఉన్నా కూడా కనీసం అమ్మ కూడా ఓట్ ఫర్ జగన్ అని అనిందా? ఓట్ ఫర్ వైసీపీ అనిందా? నో. చెల్లి వ్యతిరేకం, బాబాయ్ లేడు, బాబాయిని చంపేసినారు, ఏమైంది? వాళ్ళ చిన్నాన్న కూతురు వ్యతిరేకం, సొంత చెల్లి వ్యతిరేకం, సొంత అమ్మ వ్యతిరేకం. తర్వాత వచ్చి కూటమి. ఇప్పుడు కొందరు అంటారు పులి పులి సింగిల్గా వచ్చింది, ఏడ పులి, ఏంది పులి? ఇప్పుడు ఓకే మీరు పులి అనుకున్నాం, ఎగ్జాంపుల్ ఒక పులి అనుకున్నాం బ్రదర్, సరేనా? పులి అనుకున్నాం. ఇప్పుడు పులి మన కొండపై నుంచి మన ఊర్లోకి వస్తుంది, ఓకే, ఒకటి చంపేస్తుంది, తినేస్తుంది ఆ రోజు. మరుసటి రోజు మళ్ళీ ఒకరిని తినేస్తుంది, మళ్ళీ చంపేస్తుంది. ఏం చేస్తాడు మూడో రోజు? ఏం చేస్తారు? ఏం చేస్తారు తెలుసా?
చెబుతున్న తొలి మాట. ఎందుకు ఎందుకు ఈ పాట తెలుసా? ఇప్పుడు మనకు రోజుకొకరిని వేట వచ్చి మన ఊర్లోకి వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్క రోజు తింటా ఉంటుంది. ఒక్కరోజు చూస్తాం, రెండు సార్లు రెండు రోజులు చూస్తాం, మూడో రోజు ఏం చేస్తాం? కట్ట కట్టుకుంటాం. అది పులి కానీ ఏ కానీ సింహం కానీ ఇంకొకటి కానీ ఏదైనా కానీలే, ఓకే. పులే ఎగ్జాంపుల్ పులి తీసుకున్నాం, సరేనా? ఈ పులి అయితే పులి ఏం చేయాలి, ఏమవ్వాలి? మనం ఒక అడవి నుంచి ఒక పులి మన ఊర్లోకి వస్తే ఒక్కరోజు రెండు రోజులు చూస్తాం, మూడో రోజు ఏం చేస్తాం? వేటగాళ్ళ వేటగాళ్ళు అవుతాం. నరేంద్ర మోడీ ఫస్ట్ వేటగాడు, రెండు పవన్ కళ్యాణ్, మూడు టీడీపీ, నాలుగు ఐదు ఆరు టీడీపీ సైనికులు జన సైనికులు కలిస్తే ఈ వేట వేట ఆడుతుంది. ఏం చేస్తారు? పిడిబాకులు ఉంటారు చూసినారా రాట్లు, కొడితే నాలుగు మూలల నుంచి నాలుగు ఇసితే కొడితే కుంభస్థలం ఎక్కడున్నే సింహం గద్దె దిగి కింద అట్టే అణిగి అణిగిపోయింది. ఏమైంది బ్రోస్? ఇంకేం మాట్లాడొద్దు. వైసీపీ ప్రభుత్వం ఇంకా జగన్ బ్రదర్ ఫ్యామిలీకి రాజకీయం లేదు. అర్థమైందా? ఎందుకు చెప్తానంటే కొడుకులు లేకపోయా, అన్నదమ్ములు లేకపోయా, చిన్నాన్న లేకపోయా, అర్థమైందా? చిన్నాన్న లేకపోయా, ఎవరు లేకపోయా, ఇంకా స్మాష్ వైసీపీ అనే రాజకీయం స్మాష్ పాతాళంలోకి. ముప్పై రెండు కేసులు, అది మర్చిపోవద్దు. ముప్పై రెండు కేసులు, అక్రమ ఆస్తులు, వేల కోట్లు దోచింది, ఎన్నో మర్డర్లు చేసిన కేసులు బొచ్చుడున్నాయి. వైసీపీ అనేది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వైసీపీ వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఇంకా రాజకీయం లేదు బ్రదర్స్. మీరు నన్ను ఏమని అనుకోండి, ఇంకా స్మాష్. మీరు ఆలోచించుకోండి. అమ్మ వ్యతిరేకం, చెల్లి వ్యతిరేకం, ఇదేదో అంటారు చూసినావా, ఇంట గెలిచి బయట గెలిచి అంటారు, నిజమా కదా? సామెతలు ఉన్నాయి, మర్చిపోయారా మీరు? నేను చెప్పింది రాంగ్ అయితే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంట గెలిచి బయట గెలుచు, ఇంట గెలిచినోడు నువ్వు బయట గెలిస్తే ఏం లాభం? అమ్మ సపోర్ట్ లేకపోయా, చెల్లి సపోర్ట్ లేకపోయా, చిన్నాయన కూతురు సపోర్ట్ లేకపోయా, ప్రజల సపోర్ట్ లేకపోయా, ఎందుకంటే మనం చేసిన రాజకీయం అలా ఉంది. అర్థమైందా? డబ్బులుండి నెత్తికెక్కి గర్వంతో ఎలాగంటే నేను మాట చిటికి మాటికి నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ముగ్గురు పెగలేక అదేదో మింగలాక మంగళారం అన్నట్టుగా, మింగలాక మంగళారం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఇదే బతుకు. మనమేం డెవలప్ చేసినాం, మనమేం చేసినాం నిరూపించండి అయ్యా. ఎవడికి కావాలా? మీకు దమ్ముంటే మీరు ఇది చేసుకోండి, అంతేకాని మీరు ఇది పెట్టుకొని నాలుగు పిల్లలు ఐదు పిల్లలు ఇదే కాదు రాజకీయం అంటే. బొచ్చుడున్నది రాజకీయం, బొచ్చుడుంది బ్రోస్. సో ప్లీజ్ సైలెంట్. కొట్టకు ఆయన తొడక ముందులు ఏమైనాయి? జీరో సున్నా స్మాష్. వైసీపీ అనే స్మాష్ బ్రోస్, ఓకే స్మాష్. కొడుకులు లేకపోయా వెనక ముందు, అన్నదమ్ములు లేకపోయా వెనక ముందు, అర్థమైందా? చిన్న ఆయన లేకపోయా ఇంకెక్కడుంది రాజకీయం? ముప్పై రెండు కేసులు, ఇంకెక్కడికి వస్తాడు బయటికి బ్రదరు? మన జగన్ బ్రదరు ఇంకా రాడు, పులివెందుల పులి గోవిందా. ఓకే.
Bye bye Jagan, bye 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 bye. So guys, my Janasena guys and T D P guys, అభిమానులు ఎంజాయ్ ఎంజాయ్. ఇంకా సినిమా, మనకు సినిమా ఎక్కడున్న దొంగలు ఇంకా స్మాష్ అందరూ. స్మాష్ అంటే ఏంటి? పారిపోతారు, పక్క దేశాలు పారిపోతారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు, అక్రమ ఆస్తులు, అక్రమ నీతి, ఛీ యాదవ బ్రతుకు సచ్చినారా బాబు. ఇంత ఇన్ని రోజులు ఆంధ్ర రాష్ట్రానికి గల్ఫ్ దేశాలకు వలస వస్తున్నారు బతుకు తెరువులేక. ఎందుకు? రాజకీయాలు బాలేవు, అవునా కదా? So guys, let's enjoy Janasena and T D P boy. ఇంకా రాజకీయ నాయకులు ఏం చేయాలి తెలుసా? మనసు మనసుతో ముడివేసి మౌన రాతమే పర్వతాలకు. చూడండి బై, మనసు మనసుతో ముడివేసి మౌన రాగాలు పోయేను, వేరే కంట్రీలకు పారిపోయేను, ఒకరికి దేడంటూ అల్లాహు అక్బర్. జై జనసేన, జై టీడీపీ, జై కూటమి, జై బీజేపీ. అది రాజకీయం అంటే. సో దీంట్లో నీతి ఒక్కటి ఆలోచించండి. నీతి ఎన్ని కోట్లు సంపాదించామని కాదు, ఓకే, ఎంత అధికారం ఉన్నదని కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. నీ డబ్బు నీ అధికారం ఉంటే హ్యాపీగా దాన్ని ప్రాసెస్ చేయి, డెవలప్ చేయి, ఉపయోగించు, ప్రజల కాడ మెప్పు పొందు, సలాం కొడతారు. అంతేగాని అధికారం ఉందని ఆ పాపం అమాయకులను జైల్లో పెట్టించి కేసులు పెట్టించి నాశనం చేయాలనుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కోటట్టే కొండపై నుంచి పాతాళంలోకి దిగింపినట్టే. అది రాజకీయం అంటే బ్రదర్. సో నీతి ఆలోచించండి. దీంట్లో లాస్ట్లో డబ్బు, పొగరు, గర్వం, రాజకీయం అడ్డముందని విర్ర వీగే వాళ్ళకి ఏమైంది చూడండి. వేల కోట్ల ఉండే వాళ్ళకి ఏమైంది? స్మాష్, మట్టుమాయం. So guys, just silent, keep way your way. Thank you so much. Let's enjoy to Janasena and T D P boys and అభిమానులు.